హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel. Today మన ఛానల్లో మజ్జిగ పులుసు ఎలా చేయాలో చూసేద్దాం ఫ్రెండ్స్. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. అందుకు కావాల్సిన ఇంగ్రీడియంట్, నా దగ్గర అయితే చిన్న చిన్న ఆనియన్స్ ఉన్నాయండి. అందుకని నేను ఒక్కొక్కటి తీసుకొని వాటిని మధ్యలో కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే 2 టమాటో, కరివేపాకు, 3 పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు, అలాగే సన్నగా కట్ చేసిన ఆనియన్, జీలకర్ర ఇవన్నీ నేను పక్కన తీసి పెట్టుకున్నానండి. అలాగే ఇలాగ నేను పెరుగుని కొంచెం చిక్కగా చిలుకు పెట్టుకున్నాను. అందులో టేస్ట్ తగ్గ సాల్ట్ అలాగే పసుపు వేసుకొని పక్కన పెట్టుకున్నానండి. నేను కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం, అలాగే కొంచెం జీలకర్ర, కొంచెం ధనియాలు, వెల్లుల్లిపాయలు వేసుకొని ఇలా బాగా దంచుకుంటున్నాను. మనం ఇవి మిక్సీ కన్నా వేసుకోవచ్చండి. నాకైతే చిన్న రోల్ ఉందండి, అందువల్ల నేను వాటిని ఇలా దంచుకొని వేసుకుంటున్నాను. బాగా మెత్తగా దంచుకోవాలండి. చాలా బాగుంటుందండి ఈ పేస్టు మజ్జిగ పులుసులో వేసుకుంటే. వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని అలాగే పక్కన పెట్టుకోవాలి. గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు, కొంచెం మినప్పప్పు, మనం కట్ చేసుకున్న చిన్న ఆనియన్స్ని నేను మధ్యలోకి చిన్న ఘాట్లు పెట్టుకున్నానండి. అవి అందులో వేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై అవనివ్వాలి. మనం పెద్ద ఆనియన్స్ కానీ అయి ఉంటే చిన్న చిన్న ముక్కలుగా వేసుకోవచ్చు. ఇవి చిన్న చిన్నవి కాబట్టి ఇలా వేసుకుంటేనే బాగుంటుందండి. లైట్గా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసుకున్న టమాటాను కూడా అందులో వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు, మరీ డీప్ ఫ్రై కాకుండా టమోటా కొంచెం బాగా ఫ్రై అయ్యే వరకు చేస్తే చాలు. అవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం కలుపుకున్న మజ్జిగను అందులోకి వేసుకోవాలండి. వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా గ్యాస్ మీద ఉంచి ఒక తెల్లు వచ్చే వరకు ఉంచాలండి. ఇలా బాగా తెల్లుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన మజ్జిగ పులుసు రెడీ అయిపోయిందండి. మా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, subscribe చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.
బాయ్.